హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకో ఇవాళ మీతో ఒక చిన్న విషయాన్ని షేర్ చేసుకోవాలనిపిస్తుందండి. వినండి ప్లీజ్, చాలా బాగుంటుంది కూడా నేను చెప్పేది నాకు తెలిసినంత వరకు అయితే. ఆడపిల్లకి అతిపెద్ద నరకం అంటే ఏంటో తెలుసా అండి? నాకు తెలిసినంత వరకు అయితే అతిపెద్ద నరకము ఆ అమ్మాయికి ఉన్నది అని అంటే ఒక విషయం అయితే నాకు తెలిసింది. అదేంటి అంటే భర్త తాగొచ్చినప్పుడు కూడా కాదు, అలా అని పేరెంట్స్ వదిలిపెట్టినప్పుడు కాదు, లవ్ మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోయినప్పుడు కాదు. అతిపెద్ద నరకం అంటే ఏంటో తెలుసా అసలు? అతిపెద్ద నరకం అంటే ఏంటి అని అంటే అమ్మాయి బ్రతుకుండంగానే జీవోత్సవంలో బ్రతుకుంటుందో చూసారా, అది అతిపెద్ద నరకం అంటే. తను కడుపులో ఎంత బాధ పెట్టుకున్నా సరే బయటికి నవ్వు ముఖాన్ని ఆనందాన్ని పంచుతుంది చూసారా, అది అతిపెద్ద నరకం అంటే. ఏంటి ఈ సొల్లంతా మాకు చెప్తున్నావు ఏంటని మీరు అనుకోవచ్చు. లేదండి, నా మనసుకు అట్లా అనిపించింది, అందుకే మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి చెప్తున్నాను అంతే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మరి ప్లీజ్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.